హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మిత్రులందరికీ కూడా ఒక వంద మందికి అయితే మనం క్యాటరింగ్ తయారు చేసుకోబోతున్నాం. ఆ వీడియోస్ అయితే ఈరోజు మీకు కొన్ని కొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ అయితే మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంటే పూర్తిగా వివరించాలంటే మీకు ఇంచుమించు గంటన్నర పడుతుంది. దాన్ని మీకు ఒక ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది నిమిషాల్లో మాత్రమే చిన్న చిన్న కొంచెం మీకు విజువల్స్ అయితే ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. చూడండి. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ముందు ముందు మనం పెట్టే మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ అందరికీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ముందుగా మనం పప్పుగా అయితే తాలింపు రెడీ చేసుకున్నాం. ఇది పప్పు మామిడికాయ అండి. ముందుగా పప్పు మామిడికాయ అయితే మనం రెడీ చేసుకున్నాం. ఈ పప్పు మామిడికాయకి తాలింపు అయితే ముందుగా రెడీ చేసుకుని ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. అదేవిధంగా తర్వాత మనం ఇంకొక పక్కన అయితే మనం సాంబార్ అయితే రెడీ చేసుకున్నాం. ఆ సాంబార్ అంతా కూడా రెడీ అయిపోయింది కాబట్టి దానికి కూడా మనం ఇప్పుడు తాలింపు అయితే రెడీ చేసుకుని ఆ సాంబార్లో అయితే మనం తాలింపు అయితే పెట్టేసుకుందాం. ఈ విధంగా దీంట్లో కూడా తాలింపు వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఇలా మరిగనించి అప్పుడు మనం దింపేసుకుందాం. అంటే ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు రెండు ఐటమ్స్ అయితే రెడీ అయిపోయాయి చూడండి. అంటే మనకి పప్పు మామిడికాయ, సాంబార్ రెండు కూడా రెడీ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం చూడండి సాంబార్ అయితే ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మన సామాన్లు అయితే చూడండి. ఇంచుమించు మన దగ్గర అయితే దగ్గర దగ్గర ఒక ఆరు వందల యాభై నుంచి ఎనిమిది వందల వరకు సరిపడే సామాన్లు అయితే మన దగ్గర ఉన్నాయి. బయటికి వెళ్ళవలసిన పని లేదు. మన ఇంచుమించు హార్డ్ బాక్సులు అయితే మనకు ఆరు వందల మంది వరకు వస్తాయి. ముందుగా మనం బాస్మతి రైస్ అయితే కడుక్కొని, అంటే మూడు సార్లు కడుక్కోవాలి ఈ బాస్మతి రైస్ని. మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనం తర్వాత ఈ వాటర్ అంతా తీసేసుకున్న తర్వాత మనం మినరల్ వాటర్ అయితే మనం దీంట్లో వేసుకుని నానబెట్టుకోవాలి. దానివల్ల అయితే పర్ఫెక్ట్గా వస్తుంది బిర్యానీ కూడా.
పుదీనా చూడండి, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే మనం చికెన్ కర్రీలోకి అయితే కట్ చేసుకోవడం జరిగింది. టమాటా గ్రేవీ ఇది కూడా చికెన్ కర్రీలోకే. చికెన్ అయితే ఒక పదకొండు కేజీలు చికెన్ అయితే రెడీ చేసుకున్నాం మనం. ఈ పదకొండు కేజీల చికెన్ని కూడా శుభ్రంగా మనం కడుక్కొని అయితే దీన్ని శుభ్రంగా ఉప్పు కారం ఎంత కలిపి కొద్దిగా కార్న్ఫ్లోర్ అది వేసుకుని కొద్దిగా వేపుకుని అయితే పక్కన పెట్టుకుందాం. మనం ఇప్పుడు చూస్తుంది అయితే గారెలకి పిండి అయితే రెడీ చేసుకున్నాం. మినప్పప్పుని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవడం జరిగింది, చూశారు కదా. ఇప్పుడు ఇంతకుముందు మీకు చికెన్ చూపించడం జరిగింది. చికెన్ అయితే ఈ విధంగా మనం ఫ్రై చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాం. ఇదంతా కూడా మనం గ్రేవీ తయారైన తర్వాత ఆ గ్రేవీలో అయితే వేసుకుందాం. ముందుగా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఇది మీరు చూడండి, ఇది వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సాంబార్ కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇదంతా కూడా మనం హాట్ బాక్స్లోకి అయితే తీసుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో సాంబార్. మీకు ముందు ముందు అయితే సాంబార్ ఏ విధంగా తయారు చేయాలో పర్ఫెక్ట్ కొలతలతో అయితే చూపించడం జరుగుతుంది. ఇప్పుడు పప్పు మామిడికాయ అయితే చూడండి రెడీ అయిపోయింది. ఇవన్నీ కూడా మనం హాట్ బాక్స్లోకి అయితే మనం షేర్ చేసుకుందాం. చూడండి వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ బిర్యానీ కూడా వేరే హాట్ బాక్స్లోకి అయితే షేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం గారెలకైతే ఆయిల్ అయితే వేసుకుందాం. కళాయిలో రెండు ప్యాకెట్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ ఆయిల్ మరిగిన తర్వాత మనం దీంట్లో గారెలు అయితే వేసుకుందాం. చూడండి, అంటే మీకు మొత్తం అయితే పర్ఫెక్ట్ కొలతలతో అయితే చూపించలేకపోతున్నాను. కాకపోతే జస్ట్ ఏంటంటే క్యాటరింగ్ ఏ విధంగా చేసుకుంటున్నామో మీకు జస్ట్ కొంచెం కొంతమంది కోరడం జరిగింది కాబట్టి వారి కోరిక మేరకు మీకు ఈరోజు ఇది షేర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నూనె అయితే వేడెక్కిన తర్వాత మనం గా రైస్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కాబట్టి కాసేపట్లో రైస్ కూడా మనం దింపేసుకుందాం. ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక ట్వంటీ పర్సెంట్ అయితే కావాల్సి ఉంది. అది కూడా కేవలం ఇంకొక ఐదు నిమిషాల నుంచి ఒక పది నిమిషాల లోపు అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు గారెల పిండి అయితే కలుపుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుని అయితే మనం బాగా కలుపుకుందాం. ఈ గారెల పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గారెలు కూడా మనం ప్రిపేర్ అవుదాం. ఈలోపు మనం రవ కేసరి అయితే రెడీ అవుతుంది. అంటే పలుచగా ఉంది, కొంచెం చిక్కబడాలి, కొంచెం టైం పడుతుంది. ఇది ఇది ఒక పది నిమిషాలు అది టైం పడుతుంది కాబట్టి ఈలోపు మనం అది రెడీ అయిన తర్వాత మనం దాంట్లో కొద్దిగా కిస్మిస్, కొద్దిగా జీడిపప్పు వేసుకుని అయితే మనం లాస్ట్లో దింపేసుకుందాం. కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాం లాస్ట్లో, ముందు మధ్యలో కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, గారెలు అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడు మనం గారెలు తయారు చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా మినప్పప్పు మాత్రం వాడండి. ఎందుకంటే మినపగుళ్ళు వాడుతున్నారు కొంతమంది. ఆ మినపగుళ్ళు వాడటం వల్ల గారెలు అయితే క్రిస్పీగా ఉండవు, కొంచెం గట్టిగా ఉంటాయి. ఇప్పుడు మనం మినపప్పు వాడటం వల్ల అయితే గారెలు చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి, రుచికరంగా కూడా ఉంటాయి. ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా మీరు నైంటీ పర్సెంట్ మినపప్పు వాడటానికి ట్రై చేయండి. చూడండి, గారెలు అయితే రెడీ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం సాంబార్ అయితే హాట్ బాక్స్లో వేసుకున్నాం. చూడండి, ఇప్పుడు మీకు ఇంతకుముందు చూపించాను కదా, రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తయారైపోయినవన్నీ కూడా ఇప్పుడు మనం దీంట్లో రెడీ చేసుకున్నాం. హాట్ బాక్సులు అయితే సర్దుకున్నాం కాబట్టి కాసేపట్లో ఆటో వస్తుంది. ఆటోలో ఇవన్నీ కూడా లోడ్ చేసి మనం ఎవరైతే ఆర్డర్ ఇచ్చారో ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. మనది ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ పదకొండు గంటలకల్లా కస్టమర్ ఇంటికైతే వెళ్ళిపోతాయి మన క్యాటరింగ్ సామాన్లన్నీ కూడా. చూడండి, దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మేము చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ ద్వారా మీకు అన్నీ కూడా రావటం జరుగుతుంది. Thank you, thank you for watching. మరి ఒక కొత్త వీడియోతో అయితే మనం త్వరలోనే కలుసుకుందాం. Thank you, thank you for watching, thank you for supporting. Like, share, subscribe.